పలికినటువంటి లాస్ట్ ఆఖరి మాట మనం ఈ సమయంలో మనం పంచుకుందాము. నేను ఎవరిని చదివించాలని నేను ఉద్దేశపడతలేను, కానీ నేనే చదువుకుంటూ ముందుకు వెళ్దాం. సమయము ఎక్కువైపోయింది కాబట్టి. లూకా సువార్త 23:46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, "తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని" అనగా ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. దయచేసి అందరూ గమనించవలసినటువంటి మాట, చిట్ట చివరి మాట, ఆఖరి మాట, తన యేసు ప్రభుల వారికి సిలువలో ఆఖరి మాట పలికినటువంటి మాట, ఆత్మను అప్పగించుకొనుచున్నాడు. యేసయ్యకు తెలుసు, ఆయన తండ్రి యొద్ద నుండి వచ్చాడు, తిరిగి మరలా తండ్రి యొద్దకే వెళ్ళాలని ఆయన యొక్క చివరి మాటలు, మనతో పంచుకున్నటువంటి మాటలు. తండ్రి యొద్ద నుండి నేను వచ్చాను, మరలా నేను తండ్రి యొద్దకే వెళ్ళాలి అని ఆయన పలికినటువంటి మాటలు. ఆయన యోహాను సువార్త 13వ అధ్యాయంలో మొదటి మాటలు మనము చూస్తూ ఉన్నట్లయితే, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు నేను వెళ్ళవలసినటువంటి గడియ వచ్చి ఉన్నదని యోహాను సువార్తలో పస్కా పండుగప్పుడే ముందే మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. ఆ రోజుల్లో ఆయన సిలువ వేయబడక ముందే ఆయన మనతో ఈ వాక్యంలో ముందే తెలియజేస్తా ఉంటున్నాడు. దయచేసి గమనించండి. దేవుడు మన నిమిత్తం మొదటి పేతురు 4:19లో చూసుకున్నట్లయితే, నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. నమ్మకమైన సృష్టికర్తకట తమ ఆత్మలను అప్పగించుకునవలెనట. దేవుడు మనకు ఈరోజు తన యొక్క మార్గము చూపుతా ఉంటున్నాడు. ఆయన ఏదో మామూలుగా ఆయనను ఈ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారని ఆయనను దొరకపట్టి చంపలేదు. దేవుడు తన యొక్క ప్రణాళిక పట్ల తండ్రి చిత్తాన్ని నెరవేర్చినటువంటి కుమారుడు ఈరోజు మనకు తన యొక్క ఆత్మను ఎలాగైతే అప్పగించుకున్నాడో, ఈ లోకంలో మనందరికీ ఒక బాట, ఒక మార్గము చూపిస్తా ఉంటున్నాడు. దయచేసి గమనించండి, అపోస్తుల కార్యంలో స్తెఫెను తన యొక్క మరణించినటువంటి మరణ బంధకాల్లో ఉంటూ ఉండగా రాళ్లతో కొట్టి చంపుతా ఉంటున్నారు. ఆయనకు తెలుసు స్తెఫెనుకు, ఇగో నేను చనిపోతా ఇప్పుడు అంటని. కానీ అప్పుడు మొరపెట్టుకుంటా ఉంటున్నాడు, "ఓ యేసు ప్రభువా, నా ఆత్మను నీ సన్నిధికి చేర్చుకో" అని ఆయన మొరపెట్టుకుంటా ఉంటున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ప్రతి ఒక్కరు, ఇక్కడ ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరు మనం ఈ లోకమును విడిచి వెళ్ళవలసినదే. దేవునికి ఏదో ఒకరోజు మన యొక్క ఆత్మను అప్పగించుకోవలసిందే. మీరు గమనించారా? ప్రతి మనిషి చనిపోయే ముందు సిమ్టమ్స్ ఏర్పడతాయట. అంటే ఈ రోజు కాదు, గంటలు కాదు, నిమిషాల్లో కాదు, ఆ మనిషి చనిపోయే ముందు సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయట. ఇక నా ఆయుస్సు గడిచిపోతూ ఉంటుంది, నేను నా యొక్క మరణ దినాలు వచ్చి ఉన్నాయి. కానీ మనుషులు నమ్మరు. ఒక మరణించే ఒక గంటల 2 గంటల ముందు చనిపోయే వ్యక్తి వారి కుటుంబ కానీ స్నేహితులతో కానీ చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు గమనించారు, అయ్యో నేను ఇంకా బతకను, నా శరీరం సహకరిస్తలేదు, నేను బ్రతకను అని చెప్తూ ఉంటారు. కానీ మనుషులు నమ్మరు. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక ఆ మనిషికి సిమ్టమ్స్ చూపిస్తారు ముందే, ఆయన చనిపోయే ముందే చూపిస్తారు. కానీ మనం గమనించము. కానీ చనిపోకుండా ముందు కూడా ఆ సిమ్టమ్స్ రాకుండా కూడా మనుషులు ఏదో మన శరీరంలో ఉంటున్నటువంటి బలహీనతను బట్టి నేను ఇక బ్రతకను బ్రదర్, నేను బ్రతకను సిస్టర్ అని చెప్తా ఉంటారు. కానీ అది సిమ్టమ్స్ ద్వారా వచ్చే కాదు, ఆ నొప్పిని పెయిన్ తట్టుకోలేని పరిస్థితిలో అంటారు కాబట్టి. బట్ అది మాత్రం నిజమైనది కాదు. సిమ్టమ్స్ ఎప్పుడైతే దేవుడు సిమ్టమ్స్ ఇస్తాడో, ఈ నేను చనిపోతాను అని చెప్పినప్పుడు మనిషి నమ్మడు. ఏదైతే అబద్ధం చెప్తారో అది నమ్ముతారు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది, నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకునవలెను. అలాగే దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంటున్నది, దేవుడు మనకు ఆత్మను ఇచ్చాడు. ఎవరిచ్చారు ఈ ఆత్మ? మనలో ఉంటున్నటువంటి ఆత్మ. ఎప్పుడు? ఆది కాండంలో దేవుడు మట్టితో చేసి తన యొక్క నాసిక రంధ్రముల నుండి జీవాత్మను అన్నాడు. ఆ మనిషి యొక్క కదలికలు కానీ, చూపులు కానీ, మాటలు కానీ కలిగినప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ ద్వారా మనుషుడు నడవగలుగుతాడు, మాట్లాడగలుగుతున్నాడు, ఈ లోకంలో ప్రతిదీ చేయగలుగుతూ ఉంటున్నాడు. అందుకే దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ దేవుని యొద్దకే చేరాలి. ఇది ప్రసంగి 12:7లో మనకు సెలవిస్తూ ఉంటున్నది, మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ దేవుని యొద్దకు చేరును. అందుకే వాక్యం మనకు ఈ విధంగా సెలవిస్తూ ఉంటున్నది. ఈరోజు మనము బ్రతుకుతున్నామంటే దేవుని యొక్క కృప, దేవుని యొక్క చిత్తము, మన నిమిత్తము కల్వరి సిలువలో ఆయన ఎంతగా పెయిన్ అనుభవించి ఉన్నాడో మనము అందరము మన యొక్క హృదయంలో గమనించుకోవాల్సినటువంటి దినాలు. గుడ్ ఫ్రైడే చేసుకుంటూ ఉంటున్నాం. గుడ్ ఫ్రైడే అంటే గుడ్ అంటే ఏంటి?
మంచి.
మంచిది. మంచిది అంటే కొందరు ఇది బ్యాడ్ డే, బ్యాడ్ డే అనుకుంటారు. నల్ల నల్ల ధరిస్తూ ఇది నల్లటి అంటే మనకి ఇది మంచిది కాదు అనే విధంగా జీవిస్తారు. కానీ ఇది మనకు మంచి, ఆయన తన్ను తాను తగ్గించుకొని మరణించి మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్ళడానికి ఆయన చూపినటువంటి మార్గము మంచి రోజు. అందుకే శుభ శుక్రవారం మంచి దినం అని మనకు ఈ లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. అందుకే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు తన ప్రేమను ఎలా వెల్లడిపరిచాడో అట్టి విధంగా మనం కూడా దేవుని యొక్క మార్గంలో నడవాలని మనకు ఒక మార్గాన్ని చూపించినటువంటి దేవునికి మనం ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాము? అందుకే దేవుని వాక్యము మనకు ఈ ఆత్మ, మనకు దేవుడిచ్చినటువంటి ఆత్మ పాపములోకి పడిపోకుండా ఆయన ఆత్మను ఆయన యొక్క ఆత్మ మనం పాపం ఎప్పుడైతే పాపంలోకి పడిపోతూ ఉంటున్నామో దేవుడిచ్చినటువంటి ఆత్మ మాలిన్యం చేత నలుగగొట్టబడుతున్నదా. దేవుని ఆత్మను మనము పాపంలోకి, మనము పాపాన్ని కడిగివేయాలంటే దేవుని యొక్క రక్తము ద్వారా, యేసు ప్రభుల వారు చిందించినటువంటి రక్తము ద్వారానే మన యొక్క పాపము కడిగబడుతుంది, ఆత్మ యొక్క మాలిన్యము తుడిచివేయబడుతుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. యేసు ప్రభుల వారు చాలా మంది ఆయనను కొట్టి చంపేశారు, ఆయనను సిల్వకేసి చంపేశారు అని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. అయ్యో, ఆ కల్వరి సిలువలో రక్తాన్ని చిందించారు అంటే జాలి, అసలు జాలి అనేది లేకుండా ఆయనను కొట్టి చంపారని చాలా మంది అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తూ ఉంటున్నదంటే, యోహాను సువార్త 10:18లో చూసుకున్నట్లయితే, ఎవడును నా ప్రాణముని తీసుకొనడు, నా అంతట నేనే పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్యను, దేవాతి దేవుడు, ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుణ్ణి కొట్టడానికి, చంపడానికి ఎవరికైనా ఈ లోకంలో హక్కు ఉన్నదా? ఉంటదా?
ఉండదు.
అందుకే దేవుని యొక్క ప్రణాళిక ద్వారా మనుషులను ఆయనను తిట్టించుకోవడానికి, ఇప్పుడు ఆయనను ప్రేమించి ఆయనను జై జైలు కొట్టినటువంటి వారే ఆయన నిందించారు.
ఆయనను అవహేళన చేశారు, ఉమిశారు, తన్నారు. ఎవరు తన్నారు అని హేళన చేశారు. అంత శిక్షను అనుభవించినటువంటి దేవుడు ఎవరి గురించి? నీ గురించి, నా గురించే కదా. ఆయన యొక్క మార్గము ఈ లోకంలో ఇలా జీవించాలి, ఇలా బ్రతకాలి, ఇలా నడుచుకోవాలి అనే ఒక మార్గం మనకు చూపించినటువంటి దేవుడు చివరికి మనము చనిపోయే ముందు దేవునికి మన దేవుడు ఇచ్చాడు కాబట్టి ఆత్మ మరలా మనము దేవునికి ఇయ్యాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. ప్రతి ఒక్కరము ఈ గుడ్ ఫ్రైడే విషయంలో కానీ, రావడం కానీ, పోవడం కానీ అనుకోకుండా మనము ఎంతవరకు మన యొక్క నీతి నిజాయితీని మనము పోగొట్టుకుంటున్నాము, మనం ఎంతవరకు ప్రేమతో కలిగి ఉంటున్నాము అనే ఒక మార్గాన్ని దేవుడు మనకు చూపించినటువంటి ప్రేమ శాశ్వతమైన, ఆయన ప్రేమనట శాశ్వతమైన వరకు మనం ప్రేమిస్తూనే ఉంటుందట, అంతము వరకు ప్రేమించే ప్రేమ. దయచేసి మనం కూడా ఈ లోకాన్ని ఎప్పటికైనా విడిచిపెట్టే వారమే ఉంటాం. మనకు 2000 సంవత్సరాల నిమిత్తము ఆయన మరణించి పునరుత్థానుడై మూడో దినంన లేచినట్లుగా లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ఇది ఏదో టైంపాస్గా మనం చర్చికి వచ్చి టైంపాస్గా వినిపోయే రకంగా మనం ఉంటున్నామేమో. దయచేసి గమనించండి. ఇకనైనను మంచి దినాలు, రాబోయే దినాలు మంచి దినాలు ఉంటున్నాయి. చిట్ట చివరి దినాలు భయంకరమైనటువంటి దినాలు. మన ఇండియాలో చూసుకున్నట్లయితే ప్రవీణ్ పగడాల గారు, ఆయన ఎంత మంచి సేవ చేశారు. ఆయనను వెతికి వెతికి వెంటాడి చంపారు. ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాట ఈరోజు అన్యుల్లో కూడా ఆశ్చర్యమైనటువంటి మాట కలిగిస్తూ ఉంటున్నది. ఆయన ఏమన్నాడంటే, మతాన్ని నమ్మకు, కులాన్ని నమ్మకు, ప్రాంతాన్ని నమ్మకు, మనిషిని మనిషిగా నమ్ము అనే మాట ప్రతి అన్యుడు కూడా ఆ మాటకు ఎమోషనల్ అయినటువంటి మాటలు. దయచేసి దేవుడు పలికినటువంటి ప్రతి మాట ఏది కూడా వ్యర్థం కాదు. ఒకవేళ మనము వాక్యాన్ని వ్యర్థంగా, టైంపాస్గా, నిర్లక్ష్యంగా వింటున్నామేమో, కానీ టైం అయిపోయింది. దయచేసి టైం అయిపోయింది అంటున్నారు. దేవుడు ఇంతవరకు దాకా ప్రతి ఒక్కరి మాటను విన్నటువంటి దేవుడు మనం కూడా ఈ గుడ్